భద్రాచలం ఏరియా అడవులలో అద్భుతంగా సెమినార్లు కండక్ట్ చేయటం జరిగింది. చాలామంది ఇక్కడికి వచ్చి నేర్చుకున్నారు. ఇక్కడ ఎస్పెషల్లీ ఎందుకు ఏర్పాటు చేశామంటే ట్రైబల్ ఏరియా ఇదంతా. ట్రైబల్ పాస్టర్లు ఇక్కడికి చాలామంది రావటం చాలా సంతోషం. వీళ్ళలో కోయ జాతి పాస్టర్లు చాలామంది ఉన్నారు. ఇక్కడ చాలా అవసరం కూడా ఈ bible సెమినారు, నేను చెప్పేటువంటి లోతైన సబ్జెక్ట్స్ ఇక్కడ చాలా అవసరం. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియాలో చాలామంది పాస్టర్లకు అక్కడికి వెళ్ళటం కుదరదు, ఈ వెళ్ళలేరు కూడాను. అక్కడికి వెళ్ళి వర్క్ చేయటం, ఈ సెమినార్లు పెట్టడం చాలా కష్టం. అక్కడికి చాలా తెగించి నేను వెళ్ళటం జరిగింది. ఎందుకంటే ఒకటి దర్శనం, మత్తయి సువార్త 24:14 ఈ ఏరియా లాంటిదేనమాట. మరియు ఈ రాజసువార్త సకల జనులకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటించబడును, అటు తర్వాత అంతం వచ్చునని ప్రభు చెప్పారు కదా. ఆ కాన్సెప్ట్తో ఇక్కడికి వెళ్ళటం జరిగింది. నేను అనుకున్నట్టుగానే కొంతమంది గిరిజన పాస్టర్లు రావటం, ఇంకా చాలామంది రావటం, వాళ్ళకి తర్ఫీదు ఇవ్వటం, సర్టిఫికెట్స్ ప్రదానం చేయటం, వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు ఉపయోగపడటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. రిస్క్ తీసుకుని అక్కడికి నేను వెళ్ళాను. ఎందుకంటే అక్కడికి నేను వెళ్ళిన వెంటనే గోదావరి పొంగింది, వరదలు వచ్చేసాయి. కారు కూడా వెళ్ళటానికి కుదరనప్పుడు చాలా డేర్ చేసి అక్కడికి వెళ్ళటం జరిగింది. అది కూడాను ఆ ఏరియాలో నేను వెళ్ళినప్పుడు వెదర్ బాగోలా, నా హెల్త్ కూడా చాలా దెబ్బతింది. అయినా కూడా ప్రార్థన చేసుకుని వెళ్ళి ఇక్కడ కండక్ట్ చేసి నేను పెట్టాలనుకున్నటువంటిది రీచ్ అయ్యి ఏర్పాటు చేసి రావటం జరిగింది. అసలు ఈ ఏరియాలో ఉండటం నాకు పెద్దగా అలవాటు లేదు. అయినా కూడా త్యాగం చేసి, డేర్ చేసి, వెదర్ని ఎదిరించి ఇక్కడికి వెళ్ళి అనేకులకి, గిరిజన పాస్టర్స్కి తర్ఫీదు ఇవ్వటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. చాలా కాలం నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో ఇవి ఏర్పాటు చేశాం. ఇప్పుడు మండలాలకు కూడా వెళుతున్నాం. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఆల్ చాలా జిల్లాల్లో ఇవి ఏర్పాటు చేసి లోతైన సబ్జెక్ట్స్ వాళ్ళకి చెప్పి, టీచ్ చేసి, తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్టులు చెప్పి వాళ్ళ శిష్యులుగా తయారు చేయటమే నా గోల్. ఇంకా అనేక జిల్లాల్లో ఈ గోల్ రీచ్ అవునట్లుగా మీరందరూ ప్రార్థన చేయండి. God bless you.